సో డియర్ ఫ్రెండ్స్, మనకు టీజీ డీసెట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఈ నెల తొమ్మిది నుండి పదమూడు వరకు ఉన్న విషయం మీకు తెలిసిందే. మనకు పద్నాలుగు నుండి పదిహేడు వరకు ఏమో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. తర్వాత ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో మీరు వెళ్ళాల్సిన డైట్ అంటే ఏ డిస్టిక్ వారికి ప్రతి జిల్లాలో పాత జిల్లా పరిధిగా మనకు డైట్స్ ఉన్నాయి. ఆ డైట్ లోపల మీకు ఏంటి అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఉదాహరణగా మనకు డీసెట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని అక్కడ ఇచ్చారు. దాన్ని క్లిక్ చేయగానే మనకు హాల్ టికెట్ నెంబర్ అడుగుతుంది, వివరాలు పొందండి అని ఇస్తున్నాడు. దాన్ని క్లిక్ చేస్తే మనకు ఈ యొక్క ఈ హాల్ టికెట్ ఉన్న వారికి గవర్నమెంట్ డైట్ వరంగల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి ఇందులో రావడం అనేది జరిగింది. సో ఈ రకంగా దయచేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఈ నెల తొమ్మిది నుండి పదమూడు వరకు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉన్న విషయం చూడండి. ఇక్కడ వెబ్సైట్కి వెళ్ళినట్టయితే మనం కిందికి వెళ్ళాలి. సో దయచేసి ఇక్కడ మనం కిందికి వెళ్తే ఇక్కడ వివరాలన్నీ ఇక్కడ ఇస్తున్నాడు. లిస్టులు కూడా ఏ జిల్లాకు సంబంధించిన ఆ జిల్లా లిస్ట్ పెట్టాడు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ చూడండి, ఇక్కడ ఏమేమి సర్టిఫికేట్ కావాలనేది కూడా ఇచ్చారు. ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సెంటర్ ఇంతకుముందు చూసిందే. ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సెంటర్ అనేది హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేస్తే మనకి ఏమొస్తాయంటే మన యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ కాగానే క్లిక్ చేస్తే మనకి ఏమొస్తుందంటే ఎక్కడ అటెండ్ కావాలనేది మనకి ఇందులో రావడం అనేది జరుగుతుంది. అదే రకంగా మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇంతకుముందు మనం చూసిందే ఎంటర్ చేస్తే ఈ రకంగా వివరాలు పొందినప్పుడు ఆ తర్వాత మనకు వచ్చింది ఇంతకుముందు చూసాం మనం. ఇక నెక్స్ట్ అంశాన్ని చూసినట్టయితే ఈ డీసెట్ వెబ్సైట్కి వెళ్తే ఏమేమి సర్టిఫికెట్స్ తీసుకెళ్ళాలి, అది చాలా ఇంపార్టెంట్. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవసరమైన పత్రాలు అని ఇక్కడ ఇచ్చారు చూడండి. The students are informed that the certificate verification will commence from nine six two onwards at government DIETs verification center and date wise will be list candidate available in the T G DEECET twenty twenty five website. ఎప్పుడు వెళ్ళాలనేది డేట్ ప్రకారం ఇచ్చారన్నారు. ఎప్పుడైతే ఇది ఇచ్చారు, తర్వాత మళ్ళీ మీరు ఎప్పుడు వెళ్ళాలనేది మళ్ళొకసారి కూడా చెక్ చేసుకోండి. బహుశా మనకు డేట్ కూడా వస్తూ ఉండొచ్చు. కానీ following original certificates are to be produced during the certificate verification. Original certificates ఏమేంటి? T G DEECET twenty twenty five hall ticket, మొన్న మీరు రాసిన హాల్ టికెట్ ఒరిజినల్ తీసుకెళ్ళాలి. ర్యాంక్ కార్డు కూడా డీసెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మొన్న మీకు ఏదైతే ర్యాంక్ వచ్చిందో ర్యాంక్ కార్డు తీసుకెళ్ళండి. అదే రకంగా తీసుకున్నట్టయితే సెకండరీ ఎస్ఎస్సి సర్టిఫికేట్ మేము ఉండాలి. ఇంటర్మీడియట్ సర్టిఫికేట్, పాస్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, అదొకటి తీసుకెళ్ళాలి. బోనోఫైడ్ అంటే స్టడీ సర్టిఫికేట్ అంటే మొదటికెళ్ళి క్లాస్ వన్ టు టెన్త్ తీసుకెళ్ళండి. అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోండి. లా లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా దయచేసి తీసుకురమ్మంటున్నారు, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా తీసుకోండి. అదేవిధంగా చిల్డ్రన్ అంటే C A P, children of armed forces కానీ, పిహెచ్సి కానీ, ఎన్సిసి, స్కౌట్స్ అండ్ గైడ్స్ అందులో ఆ కేటగిరీలో వస్తే దయచేసి ఆ సర్టిఫికేట్ కూడా మన దగ్గర ఉండాల్సిందే. నెక్స్ట్ టీసీ ఉండాలి, ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఇంపార్టెంట్, టీసీ కూడా. సో ఆల్రెడీ టైం ఉంది కాబట్టి దయచేసి టెన్షన్ పడకండి. ఎక్కడ ఉంటే అక్కడికి మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా వెళ్ళాలి.
అంటే మన దగ్గర ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ అమ్మాయి మొన్ననే నాది ఇంటర్మీడియట్ అయిపోయింది, కాలేజీలో సర్టిఫికేట్స్ ఉన్నాయని చెప్తున్నారు. అంటే లాంగ్ మెమో కాకుండా షార్ట్ మెమో ఏది ఉంటుంది, ఒక లాంగ్ మెమో వస్తే లాంగ్ మెమో తీసుకోండి, ఒకవేళ రాకపోతే షార్ట్ మెమో తీసుకెళ్ళాలి ఇంటర్మీడియట్ది. టీసీ కూడా కాలేజీకి వెళ్ళి తీసుకోవాలి, ఇంకో టూ డేస్ టైం ఉంది, ఒకరోజు వెనుక ముందైనా ఇక్కడ డేట్స్ ఇస్తా అన్నారు. కానీ ఖచ్చితంగా సెంటర్కి అటెండ్ కావాల్సిందే, ఇవి పెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి చూద్దాం సర్టిఫికేట్స్ ఏమేంటి అంటే నైన్ ఇస్తున్నారు, ఎయిట్ ఒకటి డీసెట్ హాల్ టికెట్, రెండవది ర్యాంక్ కార్డు డీసెట్ది, అదేవిధంగా మూడవది ఎస్ఎస్సి సర్టిఫికేట్, నాలుగవది ఇంటర్మీడియట్ ఎల్ మన క్వాలిఫికేషన్ అదే కదా. తర్వాత bona fide study certificate. Bona fide అంటే స్టడీ సర్టిఫికేట్. మన స్టడీ సర్టిఫికేట్ ఏంటంటే మనం class one to up to intermediate వరకు తీసుకెళ్ళమంటున్నాడు. అంటే sixth, seventh, eighth, ninth, tenth, one to intermediate దాకా దయచేసి తీసుకెళ్ళండి. ఏది లేదన్నా లేకపోతే వరీ కాకండి, బట్ ఒకటో రెండో తరగతులు బట్ ఉన్నాయి మీరు తీసుకొని దయచేసి వెళ్ళాలి. లేకుంటే స్కూల్కి వెళ్ళి కానీ అక్కడ కాలేజీకి వెళ్ళి కానీ ఖచ్చితంగా సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకెళ్ళండి, ఎందుకంటే మనం బీసీ బి అయిందనుకోండి మనకు దానిలోనే వస్తే రిజర్వేషన్ వచ్చినప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ అడుగుతాడు. లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాలంటున్నారు. అదేవిధంగా పిహెచ్సి కానీ ఎన్సీసీ కానీ స్కౌట్స్ కానీ ఏది ఉంటుంది స్పోర్ట్స్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. అదేవిధంగా టీసీ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళాలి. సో ఇది ఏ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలనేది మనకు ఇందులో ఇచ్చారు. నెక్స్ట్ కనుక తీసుకున్నట్టయితే మనం చూద్దాం ఇంకేమి ఇస్తున్నాడు అనేది. ఇక్కడ ఇందులో లిస్ట్ కూడా పెట్టారు, మీ అందరికీ తెలిసిందే సర్టిఫికేట్ వెరిఫికేషన్ సెంటర్. అదేవిధంగా సంబంధిత ఏమైనా డౌట్ ఉంటే డైట్ల యొక్క ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ కొన్ని పది డైట్లు అయితే principal name for example Mahabubnagar ఎవరిని చేయాలి ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. మీరు టెన్షన్ పడకండి. డైట్ రంగారెడ్డి రామాచారి గారు ప్రిన్సిపల్ ఈ ఫోన్ నెంబర్ ఇచ్చారు. డైట్ హైదరాబాద్ నేరేడ్మెట్ శ్రీ రవికాంతరావు గారు వారి ఫోన్ నెంబర్ ఇక్కడ ఇచ్చారు. డైట్ మెదక్ రాధాకృష్ణ ప్రిన్సిపల్ ఎఫ్ఏసి వారి నెంబర్ ఇచ్చారు. డైట్ నిజామాబాద్ శ్రీ వెంకటేశ్వరరావు వారికి ఇచ్చారు. DIET Adilabad doctor A Ravinder Reddy principal వారికి ఇచ్చారు నెంబర్, ఫోన్ నెంబర్స్ ఇక్కడ ఇచ్చారు. డైట్ కరీంనగర్ శ్రీ ముండయ్య గారు ప్రిన్సిపల్ ఫోన్ నెంబర్స్ ఇచ్చారు. డైట్ వరంగల్ హనంకొండ అబ్దుల్ హై సార్ వారి నెంబర్ కూడా ఇచ్చారు. డైట్ ఖమ్మం శ్రీ సత్యనారాయణ ప్రిన్సిపల్ గారు వారి నెంబర్ ఇచ్చారు. డైట్ నల్గొండ శ్రీ కె నరసింహ ప్రిన్సిపల్ గారు. సో ఈ విధంగా మీకు ఏమైనా డౌట్ వస్తే దయచేసి వారికి కాల్ చేయండి, తప్పనిసరిగా రెస్పాన్స్ ఉంటుంది. మీకు ఏమైనా టెన్షన్ పడకండి. నా ఫోన్ నెంబర్ కూడా double nine four nine zero three eight six three eight. So ఖచ్చితంగా ఇంతకుముందు చెప్పిన సర్టిఫికేట్స్ వెళ్ళండి. తర్వాత మళ్ళీ కూడా మీకు డేట్ కూడా ఇస్తారన్నట్టు చెప్తున్నాడు. మరి ఇందులో ఇప్పుడు ఇప్పుడైతే ఓన్లీ మనకు సెంటరు అంటే ఏ డేట్కి వెళ్ళాలనేది ఉంది, మరి ఏ డేట్ వెళ్ళాలనేది అందులో లేదు. కొంచెం ముందు వెళ్ళినా వెళ్ళినా వెనుక వెళ్ళినా ఏం కాదు, మీకు ఇస్తారు. జిల్లా మరియు రోజువారీ కేంద్రాల సంఖ్య అని ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమి ఇస్తున్నాడో ఒకసారి చూద్దాం. ఇక్కడ ఇచ్చారు మనకు. దయచేసి ఇది ఒక చాలా ఇంపార్టెంట్ అప్డేటే, ఒకసారి చూద్దాం ఇక్కడ ఏమి ఇచ్చారు అనేది. ఇక్కడ క్యాండిడేట్ డే వన్ ఎక్కడి నుంచి ఎక్కడ దాకా అని ఇస్తున్నాడు.
అన్నీ కూడా ఇక్కడ DIET Mahabub Nagar total number of students ఉదాహరణకు తీసుకుంటే రెండు వేల ఏడు వందల అరవై రెండు ఉన్నారు టోటల్ క్యాండిడేట్లు. డే వన్ నాడు అంటే తొమ్మిది ఆరు ఇరవై ఐదు నాడు ఒకటి నుండి ఐదు వందల ర్యాంక్ వరకు ఫైవ్ హండ్రెడ్ సీరియల్ నెంబర్, ఏ సీరియల్ నెంబర్ అంటే ఆ సీరియల్ నెంబర్లో వెళ్ళాలంటున్నాడు. తర్వాత total number five hundred students ఐదు వందల ఒక డే టూ నాడు ఐదు వందల ఒకటి నుండి వెయ్యి వరకు. అదేవిధంగా డే త్రీ నాడు ఒక వెయ్యి ఒకటి నుండి పదిహేను వందల వరకు. డే ఫోరు అంటే మనకేమిచ్చాడు పన్నెండు ఆరు ఇరవై ఇరవై ఐదు నాడు పదిహేను వందల నుండి రెండు వేల వరకు total number of candidates. Day five నాడు రెండు వేల ఒకటి నుండి రెండు వేల ఏడు వందల అరవై రెండు వరకు total number of the candidate అనేది ఏడు వందల అరవై రెండు ఇస్తున్నాడు టోటల్. సో ఇక్కడ అది ఒక మహబూబ్ నగర్ అది. అదేవిధంగా ప్రతి దగ్గర మీరు చూసుకోండి సీరియల్ నెంబర్ ఎక్కడ ఉన్నాం మీరు అనేది చూసుకొని. ఇక్కడ డైట్ వరంగల్ తీసుకుంటే మనకేమిస్తున్నాడు టోటల్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ తీసుకుంటే మూడు అంటే ఇక్కడ DIET Warangal total number of students అంటే వరంగల్లో రాసిన వాళ్ళ మొత్తం సంఖ్య మూడు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు రాశారు. వారికి సీరియల్ నెంబర్ డే వన్ నాడు ఎంతమందిని పిలిచారంటే గవర్నమెంట్ వరంగల్కు ఒకటి నుండి ఎనిమిది వందల serial number of the list serial number ఇచ్చారు మన లిస్ట్లో, ఒకటి నుండి ఎనిమిది వందల వరకు వెళ్ళొచ్చు. దాదాపు నెక్స్ట్ ఏమి ఇచ్చాడంటే డే టూ నాడు serial number of the list DIET ఒక వరంగల్ చూస్తున్నా ఎనిమిది వందల ఒకటి నుండి పదహారు వందల వరకు వెళ్ళొచ్చు సీరియల్ నెంబర్. అదేవిధంగా నెక్స్ట్ చూస్తే డే త్రీ నాడు కూడా మనకు ఎట్లా ఇచ్చారు అంటే పదహారు వందల నుండి ఇరవై రెండు వేల నాలుగు వందల వరకు ఇచ్చారు. అదేవిధంగా డే ఫోర్ నాడు చూస్తే పదహారు వందల నుండి ఇరవై నాలుగు వందలు, మళ్ళీ ఇక్కడ చూద్దాం డైట్ వరంగల్ పదహారు వందల నుండి ఇరవై నాలుగు వందల వరకు, ఇరవై నాలుగు వందల ఒకటి నుండి ముప్పై రెండు వందల వరకు ఎప్పుడంటే డే ఫోర్ నాడు పిలిచారు పన్నెండు ఆరు ఇరవై ఇరవై ఐదు నాడు. అదేవిధంగా డే ఫైవ్ నాడు పదమూడు ఆరు ఇరవై ఐదు రోజు కనుక తీసుకున్నట్టయితే ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను, మూడు వేల రెండు వందల ఒకటి నుండి మూడు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు ర్యాంక్ వరకు పిలిచారు. సో ఈ విధంగా దయచేసి ప్రతి డిస్టిక్కు సంబంధించినవి ఏ రోజు వెళ్ళాలి అనేది ఇక్కడ మనకు లిస్ట్ ఇచ్చారు. దయచేసి ఒక్కసారి లిస్ట్ చెకప్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మనకి ఏంటంటే కన్ఫ్యూజన్ ఉండదు. సో ఇప్పుడు ఇంతకుముందు ఒక అమ్మాయికి ఏమని చెప్పారు, ఇరవై ఐదు వందల చిల్లర వచ్చింది, ఇరవై ఐదు వందల చిల్లర అమ్మాయి డైట్ వరంగల్ అని చెప్పారు. అమ్మాయికి ఎక్కడ ఉంది అంటే ఇరవై నాలుగు వందల నుంచి వెళ్ళి ఇరవై ఐదు వందల అమ్మాయిది ఇరవై ఐదు వందల యాభై ఏడు అంటే ఇరవై నాలుగు నుండి ముప్పై రెండు వందలు. ఎప్పుడు ఉందంటే డే ఫోర్ నాడు ఉంది, పన్నెండవ తేదీ నాడు ఉంది అమ్మాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక అబ్బాయి ఖమ్మంకి వెళ్ళి ఖమ్మం ఫోన్ చేశారు. ఆ ఖమ్మంది ఏంటి అంటే వారికి నెంబర్ ఒక వంద పదకొండో ర్యాంక్ అని చెప్పారు. బట్ సీరియల్ నెంబర్ చెప్పలేదు ఇక్కడ. సో దాన్ని బట్టి వారికి ఫస్ట్ నాడే ఉంటుంది నైంటీ నైన్ పర్సెంట్. పది ఇక్కడ వన్ టు ఎయిటీన్ హండ్రెడ్ ఇచ్చారు, ఫస్ట్ నాడే ఉంటుంది కాబట్టి సో మీ సీరియల్ నెంబర్ చూసుకోండి. మళ్ళొకసారి కూడా చూపెడతాను సీరియల్ నెంబర్స్ ఎక్కడ ఇచ్చారనేది. సో దయచేసి కంపల్సరీగా మీరు ఏం చేస్తారంటే దీని ప్రకారంగా చూసుకోవాల్సిందే. సో ఇక్కడ లిస్టులు ఇచ్చారు, మళ్ళొకసారి మీకు లిస్ట్ చూపెడతాను. ఏ జిల్లాకు సంబంధించిన ఆ జిల్లా లిస్ట్ అందుబాటులో ఉన్నాయి, అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సీరియల్ నెంబర్ అంటున్నాడు కాబట్టి ఉదాహరణగా ఇంతకుముందు మనకు ఉదాహరణగా వరంగల్ అనుకోండి. ఇక వరంగల్ చూడండి, serial number one to five hundred వరకు ఫస్ట్ నాడు అన్నాడు అనుకోండి ఉదాహరణగా. సో ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ వరకు ఎక్కడ ఉంది మనకు చూడొచ్చు. ఎక్కడ ఉంటే అక్కడ ఫైవ్ హండ్రెడ్ వరకు మనకు ఉంటే దాని ప్రకారంగా వెళ్ళాల్సి వస్తుంది. నేను మళ్ళీ ఒకసారి దయచేసి మీకు మళ్ళీ చూపెడతా ఇప్పుడే. సో ఈ రకంగా దయచేసి మనం ఖచ్చితంగా ఇలా చూసుకోండి, లిస్ట్ చూసుకోండి, ఏ డిస్ట్రిక్ట్లో ఏ డిస్ట్రిక్ట్ సంబంధించిన ఆ డిస్ట్రిక్ట్స్ లిస్ట్ ఇచ్చారు. ఒకసారి సీరియల్ నెంబర్ చూసుకోండి. సో ఖచ్చితంగా మీరు మళ్ళీ ఏంటంటే ఆ రకంగా మనం అటెండ్ కావాల్సి ఉంటుంది. సో మళ్ళీ ఒకసారి కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయినా అవసరమైన పత్రాలు ఇచ్చాడు. సెంటర్ని తనిఖీ చేసుకోండి, నెంబరు, రోజువారీ కేంద్రాల సంఖ్య అని ఇచ్చాడు. ఇది ఒకటి జాగ్రత్తగా మీరు మళ్ళీ సీరియల్ నెంబర్ చూసుకోండి, total number of students, serial number of the list ఇక్కడ వన్ టు ఫైవ్ హండ్రెడ్ ఇట్లా లిస్ట్ ఇచ్చాడు. సో దయచేసి మీ నెంబర్ ఎక్కడ ఉంది, సీరియల్ నెంబర్లు ఏడుందో దాని ప్రకారంగా దయచేసి మీరు వెళ్ళండి. అది important. Serial number very very important. Serial number అనేది ప్రాణం. ఇంతకుముందు ఒక అమ్మాయి అడిగారు, వారు పేరు చెప్తాను మీకు మళ్ళీ ఒకసారి దయచేసి, ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే మీకు చాలా ఈజీ ఉంటుందని. ఇక్కడ అమ్మాయిది వరంగల్, ఇది సీరియల్ నెంబర్ ఐదు వందల ఇరవై మూడు అన్నట్టు గుర్తున్నది. ఒకసారి క్రాస్ చెక్ చేస్తున్నాను. వారి పేరు చెప్పారు.
సీరియల్ లేవు. దయచేసి ఈ సీరియల్ మీరు అందులో చూసుకోండి. చూసుకొని దయచేసి మీరు దయచేసి వెళ్తే సరిపోతుంది. ఇక్కడ నెంబర్ ఇచ్చారు. ఈ నెంబర్ ప్రకారం, సీరియల్ నెంబర్ ప్రకారంగా మనం వెళ్ళాల్సి వస్తుంది. సో మళ్ళొకసారి దయచేసి మీకు మళ్ళీ సీరియల్ నెంబర్ మాత్రం చెక్ చేసుకోవాలి ఖచ్చితంగా. వాళ్ళు చెక్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సెంటర్ అని ఇచ్చాడు. సో ఇంతకుముందు వారు చెప్పారు హాల్ టికెట్ నెంబర్, ఒకసారి మీకు మళ్ళీ చెప్తాను. అమ్మాయి గారిది ఇచ్చారు, ఇందులో ఎంటర్ చేస్తున్నాను. సో వాడి వారికి certificate verification hall ticket number ఇచ్చారు, కేంద్రం, చిరునామా, మీడియం తెలుగు. కానీ ఖచ్చితంగా మనం ఏంటంటే మళ్ళీ మనం ఈ యొక్క సీరియల్ నెంబర్ చూసుకోవాల్సి వస్తుంది. సో దయచేసి మనం ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్లో సీరియల్ నెంబర్స్ మనం చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే ఆటోమేటిక్గా చూసుకోవాలి. నెంబర్ సీరియల్ ఆర్డర్లు లేవు, వేరువేరుగా ఉన్నాయి. సో దయచేసి ఆ యొక్క ఆర్డర్లు డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి మీరు చూసుకోండి. ఒకటి పైన కింద ర్యాంక్స్ కూడా మీరు మొత్తం ఒకసారి లిస్ట్ మాత్రం చూసుకోండి. సీరియల్ నెంబర్లు టెన్షన్ పడకండి. ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. So thank you for watching this video. నా phone number double nine four nine zero three eight six two eight. So మరొకసారి విజ్ఞప్తి ఇక్కడ ఇచ్చాడు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పటికెళ్ళి ఉందంటే తొమ్మిది ఆరు ఈ నెల తొమ్మిది నుండి పదమూడు వరకు ఉంది. అదేవిధంగా ఎవరైతే వెరిఫికేషన్ అయిన తర్వాత వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి పద్నాలుగు నుండి పదిహేడు వరకు. సో విద్యార్థుల హాల్ టికెట్ నెంబర్ను నమోదు చేయడం ద్వారా వెబ్సైట్ నుండి వారి యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ సెంటర్ను తనిఖీ చేసుకోవచ్చు. So first please download your దాని యొక్క మీ ర్యాంక్ కార్డు తీసుకోండి, దాంతో మనకి ఈజీగా తెలుసు. Thank you అండి. Thank you for watching this video.